నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఇందాక నేను ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి 5:30కి చెప్పానో ఇప్పుడు దాదాపు గంటలోనే ఒక బాధితుడు వచ్చాడు. ఎవరైతే కొండా భాస్కర్ రెడ్డి ఒక దళిత యువకుడు పోయి కాళ్ళు పట్టుకొని డబ్బులు ఇవ్వమంటే కనికరించకుండా చాలా భూత పదాలు వాడాడు. అతని పరిస్థితి ఏంటంటే ముగ్గురు బిడ్డలు ఆయనకి. ఆయన దాతృత్వం ఎంత మంచిదంటే పాపము వాళ్ళ అక్క బావ చనిపోతే వాళ్ళ ఆడబిడ్డలు ఇద్దరిని కూడా తీసుకొని దత్తు తీసుకొని పెంచుకుంటున్నాడు. అటువంటి వ్యక్తి ఎర్రజర్ల నుండి మట్టి దోలాడు 6 నెలలు 3 టిప్పర్లు పెట్టి కష్టపడి 10 110 మిషన్లు 5 నెలల 15 రోజులు దోలాడు. నెల్లూరు నుంచి ఇసుక 45 టిప్పులు వేసాడు ఇటు బిల్లులతో. జరుగుమల్లి నుంచి 4 నెలలు దోలాడు. అదో పెద్ద కథ. టోటల్ 75 లక్షలు అయితే 25 లక్షలు పెండింగ్ పెట్టారు. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, బ్యాంక్ ట్రాన్సాక్షన్ ఉంది, స్టేట్మెంట్ ఉంది, అన్ని ఆధారాలు ఉన్నాయి. రేపు 12 గంటలకు తీసుకొని వస్తాడు, అక్కడికి దగ్గరికి వస్తాడు. ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే అతను పురుగు మందుల డబ్బా ఎప్పుడు బండిలో పెట్టుకొని తిరుగుతుండు. నాకు కళ్ళమ్మటి నీళ్లు వస్తున్నాయి. మీ యొక్క అరాచకాలకి 15 లక్షల రూపాయలు తాకట్టు పెట్టి అతను శ్రీరామ్ ఫైనాన్స్లో ఆ కాగితాలు కూడా తెస్తాడు. ఈఎంఐ 45,000 కడుతున్నాడు. ఎక్కడి నుంచి వస్తాయండి ఆయనకి? ఎంత బాధపడతాడు. ఇంకొకటి, ఎవరైతే ఉన్నారో గతంలో బాలినేనికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్గా ఉన్నటువంటి వేమూరి బుజ్జి, గంటారామాయుడు అనే వ్యక్తులు గతంలో ఐవీరత్నం అని మా మేనమామ వాళ్ళ కొడుకు అజయ్ చనిపోయాడు సమ్ము వెంచరేసి. వాళ్ళ చెల్లెల్ని వాళ్ళని తక్కువ రేటుకి తీసుకొని డెవలప్మెంట్కి తీసుకొని ఆ స్థలం ఏం చేశారో కొన్నారా సచ్చారా, ఇది మంచిదా చెడ్డదా ఇన్ని బయటకు వస్తాయి త్వరలో, అతి త్వరలో సిట్ ఎంక్వైరీలో. అతను కష్టపడి ఇతను మట్టి తోలితే 35 లక్షలు రావాల్సి ఉంటే దిక్కున్న దగ్గర చెప్పుకోమన్నారు. ఇలా రాజకీయానికి అద్దు లేదా? ఇతనికి 35, అయ్యో 25, 60 లక్షలు రావాలి. ఒక దళిత యువకుడికి 60 లక్షలు ఆగిపోతే ఏం చేయాలి? పురుగు మందులు కావాలా, మిమ్మల్ని చంపాలా? ఇదిగో ఈయన భావాలు చదివేమన్నా నక్సలైట్లు కలవాలా? ప్రజలారా మీరు గమనించండి, ప్రభుత్వం లోకేష్ అన్న, ఆయన మన డీజే దామచర్ల జనార్దన్ అన్న, నీ కాన్స్టిట్యున్సీలో ఓటరు, నీకు ఓటేసినోడు ఫస్ట్ నుంచి తెలుగుదేశం అంట, నాకు నిన్న తెలియక అంటే వాళ్ళకి మట్టి దోలే అనుకుని వైసీపీ అన్న, మీ పార్టీ కార్యకర్త ఎలా జరిగితే నువ్వు స్పందించాలి. ఇతను అవసరమైతే డీజీపీ దగ్గర తీస్తా, ఎస్పీ దగ్గర తీసుకెళ్తున్నా, రూపాయలు సహా వసూలు చేపిస్తా. ఎందుకంటే దళితులకి మాకు అవినాభావ సంబంధం ఉంది. గతంలో మా పొట్టి శ్రీరాములు 58 రోజులు నిరాదీక్ష చచ్చిపోతే శవాన్ని ముట్టుకోవడానికి ఒక్కడు రాలా. అప్పుడు ఘంటసాల గారు డప్పు పట్టుకొని ఇదేం రాజ్యం ఇదేం లోకం అని పాడితే 2 లక్షలు 3 లక్షలు 5 లక్షల మంది మద్రాసు వీధుల్లో కదం దొక్కారు. అందుకని ఆ దళితులకి అన్యాయం జరిగినా ఈ వైశ్య బిడ్డగా నేను న్యాయం చేస్తా. ఇతనికి న్యాయం చేయని పక్షంలో లోకేష్ దగ్గరికి పోతా, చంద్రబాబు గారి దగ్గరికి పోతా, పవన్ కళ్యాణ్ దగ్గరికి పోతా. ఏది న్యాయం జరగకపోతే ఆయన పురుగు మందులు దాంట్లో కాదు కత్తి తీసుకొని రమ్మని చెప్తా. ఏ న్యాయం జరగకపోతే 3 నెలల్లో 2 నెలల్లో నెలలోపే డీజే అన్న ఇట్లాంటి వాళ్ళని ఆదుకో. మాగుంట గారు మీరు స్పందించాలి, మీరు స్పందించాలి. మాగుంట గారు నీకు ఓటేసాడు ఇతను. ఇవన్నీ మీరు తప్పనిసరిగా స్పందించాలి. మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఆఫీస్ కూడా స్పందించాలి, స్పందించాలి. రేపు లైన్లోకి రావాలి మీరు కూడా అత్యవసరంగా వచ్చి ఈ వ్యక్తుల మొత్తాన్ని మీ దగ్గరికి తెస్తా. ఎవరైతే బాధితులు ఉన్నారో నేను అనౌన్స్ చేసిన గంటకే వచ్చాడు, చాలా సంతోషము.
నేను ఒక ఎస్సీ ఎంగముక్కపాలెం మాల.
గట్టి చెప్పు.
నేను ఒక 6 నెలల నుంచి మట్టి తోలాను. కొండా భాస్కర్ రెడ్డి సైట్లో ఒక 6 నెలలు మట్టి తోలాను సార్. నాకు 3 టిప్పర్లు ఒక మిషన్ పనిచేసింది. 3 టిప్పర్లు వచ్చి 6 నెలలు మట్టి తోలేను. ఒక మిషన్ 5 నెలల 15 రోజులు పనిచేశాను. నెల్లూరు నుంచి 45 ట్రిప్పులు ఇసుక తోలేను. దాని తాలూకా నాకు 70 లక్షల రూపాయలు రావాలి. కొంత కొంత అమౌంట్ అకౌంట్ ద్వారా వేశారు. ఇంకా 25 లక్షల అమౌంట్ రావాలి. నేను ఒకప్పుడు సార్ని కాళ్ళు కూడా పట్టుకున్న పర్సనల్ కలిసి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. ఈఎంఐ గుండా చాలా ప్రెజర్ అయిపోతుందని కాళ్ళు కూడా పట్టుకున్నాను.
ఉద్యోగం
అంత వచ్చి పురుగుల మందు కూడా తాగిన బండిలో పెట్టుకుని తిరిగాను నేను. ఆ బాధ అలాంటిది. నాకు మా నాన్నగారు ఒక ఫ్లాట్ సంపాదిస్తుంది, శ్రీరామ్ ఫైనాన్స్ తాకట్టు పెట్టి ఈఎంఐలు కడతా ఉన్నాను. ఇప్పుడు అప్పులు ఇంకా అప్పులు భయంకరంగా అయిపోతూ ఉన్నాయి. ఇక్కడ వెంగమ్మకపాలెం ఆర్టీఓ ఆఫీస్ దగ్గర మట్టి తోలేను. అజయ్ అనే అతను ల్యాండ్ ఓనరు, బుజ్జి గారు, కందా రామనాయుడు వాళ్ళు తీసుకున్నారు. దాని తాలూకా నాకు 35 లక్షల అమౌంట్ రావాలి. నాకు ఇస్తానని చెప్పి 4 సంవత్సరాలు నన్ను ఇబ్బంది పెడతా ఉన్నారు బాగా. వాళ్ళ చుట్టూ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. మీరే న్యాయం చేయండి సార్, ఒక మీడియా మిత్రులుగా కోరుకుంటా ఉన్నాను. జనార్దన్ సార్కి ఎప్పుడు ఏ రోజైనా, మాగుంట గారికి ఏ రోజైనా ఏ నా నుంచి ఏదున్నా ఊర్లో మా ఇంత ఓటు గురించి ఫుల్ సహాయం చేశాము.
మాగుంట
తిరుపతి స్వామి కానీ సుల్లి స్వామికి కానీ ఫుల్ సపోర్ట్ చేసి పెట్టాను నేను. ఏ ఇబ్బంది లేకుండా వాళ్ళు చెప్పిన దానికి వాళ్ళకి అనుకూలంగా ఉన్నాను.
నాకు రక్షణ కల్పిస్తే నేను వచ్చే
నాకు రక్షణ కల్పించి నేను ఏది చేయమంటే అది పోరాడుతూ చేస్తూ ఉంటాను.